జూలై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం. ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ధరలు ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇంకా యాభై అరవై శాతం వరకు అయితే వేలంపాటలు జరగాల్సి ఉంది. ఇప్పటి వరకు ముప్పై నుంచి నలభై శాతం వరకే వేలంపాటలు పూర్తి అయ్యాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు ముందుగా పొడికాయలు చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై రూపాయల వరకు అయితే పొడికాయలు తీసుకుంటున్నారు. ఇక మూడవ రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే తీసుకున్నారు. ఇక రెండవ రకం కాయలు చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల వరకు అయితే తీసుకుంటున్నారు. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఏడు వందలు, ఏడు వందల ముప్పై, ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇప్పటి వరకు జరిగిన వేలపాటల ప్రకారం ఒక మండీలో ఒక ఐటెం మాత్రమే ఎనిమిది వందలు టాప్ రేట్ పడింది. ఇక మిగతా మండీలో చూసుకుంటే ఏడు వందల యాభై, ఏడు వందల అరవై ఒక్కొక్క ఐటెం మాత్రమే టాప్ రేట్లు పడ్డాయి. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.